ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యమును క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం. మీరందరూ వెలుగు సంబంధులును. భక్తుడైన పౌలు ఇక్కడ మనలను ఉద్దేశించి చెప్తున్నాడు, మీరందరూ వెలుగు సంబంధులు. మనము పగటి వారమంట. రాత్రుల్లో ఉన్నవారి వలె కాకుండా చీకటిలో నడిచే వాళ్ళంగా మనం ఉండకుండా మనము వెలుగు సంబంధులమైన మనుషులు అని అంటారు. పాపులు చీకటిని వాంఛిస్తూ ఉంటారు. దొంగ ఎప్పుడు చీకటి పడుతుందా, చీకటిలో దొంగతనము చేయవచ్చా అని అనుకుంటూ ఉంటాడు. వ్యభిచారి ఎప్పుడు చీకటి పడుతుందా, అప్పుడు తాను వ్యభిచారము చేయవచ్చు అని అనుకుంటాడు. దుర్మార్గులకు, పాపులకు చీకటంటే ప్రేమ. అయితే మనము చీకటి సంబంధులము కాదు, మనము వెలుగు సంబంధులమైన వారు. వెలుగులో నడిచే ప్రతి వారు కూడా మర్యాదగాను సక్రమంగాను నడుచుకోవాలని అనుకుంటారు. వెలుగు దేనిని మరుగుపరచదు. వెలుగు అన్నిటినీ మనుషులు చూచున్నట్లుగా చేస్తుంది. మనము పగటి వారము, వెలుగు సంబంధులము కనుక మన ప్రభు అయిన యేసు ఈ లోకమునకు వెలుగు. ఆయన వలె మనము కూడా వెలుగు సంబంధులమైన మనుషులముగా మనుషులందరికీ మేలు చేయు వారమై ఉండాలి. చీకటి మనిషికి భయమును కలుగు చేస్తుంది. చీకటిలో విషసర్పాలు, క్రూర మృగాలు దాడి చేస్తాయి. వెలుగు విషసర్పాలను, క్రూర మృగాలను మనుషులకు తెలియచేసి తరుమునట్లు చేస్తుంది. చీకటి పాపాన్ని ప్రేరేపిస్తుంది. వెలుగు పాపాన్ని బట్టబయలు చేస్తుంది. మనము చీకటి వారము కాదు. మన లోకరక్షకుడైనటువంటి యేసు చీకటిలో ఉన్నటువంటి ఈ ప్రపంచమునకు వెలుగునివ్వడానికి వచ్చినవాడు. ఆయన వెలుగు చేత ఈ లోకము నింపబడి సువార్త అనేటువంటి ప్రకాశపు వెలుగు చీకటిలో ఉన్న ప్రజల మీద ప్రసురింపబడినప్పుడు అనేకులు రక్షణ మార్గమును కనుగొని అందులో ప్రవేశించే భాగ్యమును అనుగ్రహించినాడు. కనుక మనము చీకటి సంబంధులము కాదని ఎరిగి, మనము వెలుగు సంబంధులమని గ్రహించి, చీకటిలో చేయు ప్రతి చెడును విసర్జించిన వారమై తేజోకరమైన ఉపకరణములను ధరించి దేవునికి మహిమకరమైన బిడ్డలుగా మనము జీవించినప్పుడు ఈ లోకము ఆ వెలుగును చూసి యేసుని వెంబడిస్తుంది. అప్పట్లో సముద్రములో ప్రయాణము చేసేటువంటి ఓడలు రేవుని కనుగోవడానికి లైట్ హౌస్ని నిర్మించారు. దాని మీద ఒక పెద్ద జ్యోతి వెలుగుతూ నాలుగు వైపులా తన వెలుగు కిరణాలను ప్రసురింపచేస్తుంది. ఆ వెలుగును చూసిన ఓడ నావికులు ఒడ్డు సమీపముగా ఉన్నదని ఓడను సరిగ్గా దరికి చేరుస్తారు. అలాగనే చీకటిలో ప్రయాణించేటువంటి ఈ లోక వాసులకు క్రీస్తు అన్నటువంటిని దరిని చూపవలసిన బాధ్యత, భారము మన మీద ఉన్నది. ఎందుకంటే మనము వెలుగు సంబంధులము. వెలుగు సంబంధులముగా మనము దేవునికి అనుకూలమైన జీవితాన్ని జీవించుదాం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. గనుడా, మీకు వందనాలు. నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి నీ కృపతో నింపమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.